హలో అండి, నమస్తే. Welcome back to Aru's Kitchen and vlogs. ఇవాళటి మన వీడియో వచ్చేసి ఒక sweet recipe చూపించబోతున్నాను. అదేమిటంటే పల్లీ ఉండలు. ఈ పల్లీల ఉండలు అనేటివి చాలా టేస్టీగా ఉంటాయి కదా. సో వీటిని ఇప్పుడు నేను చెప్పే కొలతలతో చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటాయి, చాలా పర్ఫెక్ట్గా వస్తాయి మనకి ఉండలు అనేటివి. ఇప్పుడు ఇవి ఎలా చేసుకోవాలో చూసిద్దాం. దీనికోసం స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ఈ ప్యాన్ హీట్ అయిన తర్వాత ఇందులో 3/4 కప్పు వరకు పల్లీలను వేసుకుంటున్నాను నేను ఇక్కడ. వీటిని స్లోగా వేయించుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని నిదానంగా వేయించుకోవాలి. హైలో పెట్టినట్లయితే మనకి ఈ పల్లీలు అనేటివి పైన మాడిపోతాయి, లోపల పలుకు మాత్రం వేగదు కదా. సో దానికోసం మనం మీడియంలో పెట్టుకొని నిదానంగా వేయించుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా వస్తే మనకి సరిపోతుంది. ఈ విధంగా వేగిన తర్వాత ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఈ ప్యాన్ను తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక వెడల్పాటి ప్లేట్లోకి ఈ పల్లీలను వేసుకున్నట్లయితే మనకి వేడిగా ఉంటాయి కదా, ఇందులో వేస్తే చల్లారిపోతాయి.
చూసారు కదా, ఈ విధంగా ప్లేట్లోకి వేసుకొని చల్లారనివ్వాలి. ఒక 5 మినిట్స్ తర్వాత చూసినట్లయితే మనకి ఇప్పుడు ఈ పల్లీలు అనేటివి చల్లారిపోయాయి. చూసారు కదా, ఇప్పుడు మనం దీనిపైన ఉన్న పొట్టంతా ఈ విధంగా నలిపినట్లయితే మనకి పొట్టు ఈజీగా ఊడొచ్చేస్తుంది. ఇదే విధంగా ఉన్న పల్లీలన్నింటినీ నలుపుకోవాలి. ఈజీగా పొట్టు ఊడిపోతుంది ఇలా చేస్తే మనకి. ఇలా చేసిన తర్వాత ఇప్పుడు మనం పొట్టు తీసేసుకోవాలి కదా. ఇప్పుడు మన ఇళ్ళల్లో ఇలాంటి గరిటెలు ఈజీగా ఉంటాయి కదా అందరికీ. ఈ విధంగా ఇందులో పల్లీలను వేసుకొని ఒక్కసారి ఈ విధంగా షేక్ చేసినట్లయితే మనకి అందులో ఉన్న పొట్టంతా కిందికి పడిపోతుంది, మనకి పల్లీలు అనేటివి ఉంటాయి. సో ఈ విధంగా చేసుకొని ఇప్పుడు మనం దీనిని ఒక బౌల్లోకి వేసుకుందాం. ఇదే విధంగా మిగిలిన పల్లీలన్నింటినీ కూడా ఇదే విధంగా చేసుకోవాలి. చూసారు కదా, ఇందులో కొద్దిగా పొట్టు కూడా లేకుండా ఉంది కదా. ఇదే విధంగా చేసుకోవాలి. ఇలా చేసుకొని ఇప్పుడు ఈ బౌల్ని మనం పక్కన పెట్టుకుందాం. మరో పక్కన స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ఈ పల్లీల ఉండల కోసం మనం ఆకం పట్టుకోవాలి కాబట్టి దానికోసం స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని అందులో ఒక హాఫ్ కప్పు వరకు బెల్లాన్ని వేసుకుంటున్నాను. మనం అక్కడ 3/4 వరకు పల్లీలు తీసుకున్నాం కాబట్టి ఇక్కడ హాఫ్ కప్పు వరకు
బెల్లాన్ని తీసుకోవాలి. ఇక్కడ బెల్లం తీసుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా వాటర్ని వేసుకొని కరిగించుకోవాలి. వాటర్ అనేది ఎక్కువగా వేయకూడదు, జస్ట్ బెల్లం తడిస్తే సరిపోతుంది. మనం ఈ విధంగా వాటర్ని తీసుకొని బెల్లం కరిగించుకోవాలి. ఈ బెల్లం అంతా కరిగేంతవరకు కరిగించుకోవాలి. ఇలా కరిగిన తర్వాత ఇప్పుడు దీనిని మనం వడగట్టుకోవాలి. ఎందుకంటే ఇందులో ఏమైనా డస్ట్ పార్టికల్స్ ఉంటే మనకి పోతాయి కాబట్టి ఈ విధంగా వేరొక బౌల్లోకి వాటర్ని వడగట్టుకోవాలి. ఈ విధంగా వడగట్టిన తర్వాత ఇప్పుడు మనం మళ్ళీ స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఈ బెల్లం వాటర్ అనేటివి అందులో వేసుకోవాలి.
చూసారు కదా, ఈ విధంగా మళ్ళీ అందులో వేసుకొని ఇప్పుడు మనం ఈ బెల్లం వాటర్ని బాగా మరిగించుకోవాలి. మనకి ఈ వాటర్ ఏ విధంగా అంటే ముదురు పాకం వచ్చే వరకు మరిగించుకోవాలి, బాగా మరిగించుకోవాలి. మధ్య మధ్యలో ఒకసారి ఇలా కలుపుతూ ఉండాలి. ఈ విధంగా కలుపుకుంటూ మనం పాకం వచ్చిందేమో చెక్ చేస్తూ ఉండాలి. చూసారు కదా, ఈ విధంగా గట్టిగా అయిన తర్వాత ఇప్పుడు మనం ఒకసారి చెక్ చేసుకోవాలి. ఒక గిన్నెలోకి వాటర్ని తీసుకొని మనం ఈ విధంగా చెక్ చేసుకుంటే మనకి తెలిసిపోతుంది. ఇలా కొద్దిగా తీసుకొని ఇందులో వేసుకోవాలి, కొద్దిగా వాటర్ వేసుకోవాలి గిన్నెలో. చూసారు కదా, మనకి ఈ విధంగా అనాలి, వేడిగా ఉంటుంది. వాటర్లో ఇలా అని ఇలా దగ్గరికి తీస్తే మనకి ముద్దలా అయిపోతుంది. ఇలా కింద వేసి కొడితే మనకి సౌండ్ అనేది కటక్కుమని సౌండ్ వస్తుంది. సో ఆ విధంగా వచ్చే విధంగా పాకం పట్టుకోవాలి. అలా అయితే పర్ఫెక్ట్గా వస్తుంది మనకి పాకం అనేది. సో ఇప్పుడు పాకం వచ్చింది కదా, ఇప్పుడు మనం ఇందులోకి ఈ వేయించి పెట్టుకున్న ఈ పల్లీలన్నింటినీ వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ అనేది ఆఫ్ చేసుకోవాలి. ఇలా ఆఫ్ చేసుకొని ఈ పల్లీలకి ఈ బెల్లం పాకం అంతా కలిసేంత వరకు బాగా కలుపుకోవాలి. గట్టిగా అవుతుంది మనకి. సో త్వరగా ఈ విధంగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఆఫ్ చేసిన తర్వాత ఒక ప్లేట్ తీసుకోవాలి. ఈ ప్లేట్లో కొద్దిగా నెయ్యిని వేసుకొని ప్లేట్ మొత్తానికి స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ విధంగా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఇందులోకి మనం పాకం పట్టుకున్న పల్లి ఉంది కదా, దీనిని ఇప్పుడు ఇందులోకి వేసుకుందాం. ఇలా వేసుకొని ఇప్పుడు దీనిని కొద్ది కొద్దిగా తీసుకుంటూ ఉండల్లాగా చుట్టుకోవడమే. చాలా వేడిగా ఉంటుంది, చూస్తూ జాగ్రత్తగా చేసుకోవాలి. మనకి చేతికి బాగా వేడి అనిపిస్తే కొద్దిగా వాటర్ని తడి చేసుకుంటూ ఈ విధంగా చుట్టుకోవాలి. ఈ ఉండలని మనం వేడిగా ఉన్నప్పుడే చేసుకోవాలి. చల్లారితే మనకి ఉండలు చుట్టడానికి రావు, గట్టి పడిపోతుంది. కాబట్టి ఈ విధంగా మెల్లిమెల్లిగా వేడిగా ఉన్నప్పుడే చేసుకోవాలి. ఇలా చేయడం కష్టం అనిపించిన వాళ్ళు మనం ప్లేట్ మొత్తం ఈ విధంగా స్ప్రెడ్ చేసుకొని మనం పల్లి పట్టి చేస్తాం కదా, ఆ విధంగా కూడా కట్ చేసుకోవచ్చు నైఫ్తో. సో చూసారు కదా, ఈ విధంగా మెల్లిమెల్లిగా అన్నింటినీ చేసుకోవాలి. ఇంతే అండి, చాలా సింపుల్ అండ్ టేస్టీగా ఉండే ఈ పల్లి ఉండలను ఏ విధంగా చేసుకున్నామో చూసారు కదా. వీటిని మనం కొద్దిగా చల్లారిన తర్వాత ఒక డబ్బాలో వేసి పెట్టామంటే 10-15 రోజుల వరకైనా చాలా ఫ్రెష్గా ఉంటాయి. సో వీటిని మీరు కూడా ఒక్కసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. Thank you for watching. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.